ఇలా ఊహించండి. సముద్రం మీద ఒక వంతెన. యంత్రాలు లేవు, పరికరాలు లేవు. ఉన్నది ఒక్క భక్తి. రామ సేతు. ఇది రాళ్లతో కాదు, ప్రేమతో, లక్ష్యంతో కట్టిన వంతెన. సీతను లంకకు తీసుకెళ్లారు. రాముడు అంతులేని సముద్రాన్ని చూశాడు. వంతెన లేదు, దారి లేదు, ఆశ మాత్రమే. హనుమంతుడు అన్నాడు, మనమే వంతెన కట్టుదాం. నలుడు పథకం గీశాడు. వానరులు రాళ్లు మోశారు. అందరూ కలసి ప్రారంభించారు. ఆపై రాళ్లు తేలాయి. భక్తి అసాధ్యాన్ని సాధ్యం చేసింది. ఆ వంతెన చేతులతో మాత్రమే కట్టబడలేదు, అది హృదయాలతో కట్టబడింది. మనమంతా కలిసి పనిచేస్తే సముద్రాలు దారి ఇచ్చేస్తాయి. రామ సేతు మనకు చెబుతుంది, కలిసి నమ్మండి, కలిసి నిర్మించండి, కలిసి ఎదగండి. జై శ్రీరామ్, జై హనుమాన్. దయచేసి రామాయణంలో మీకు ఇష్టమైన భాగాన్ని కమెంట్స్లో చెప్పండి.